Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న రొట్టెని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది నాకు జొన్న రొట్టె చేయడం రాదు, విరిగిపోతుందని అంటుంటారు. అలా రొట్టె విరగకుండా చాలా సింపుల్గా ఈజీగా రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, జొన్న రొట్టె తయారు చేయడం కోసం ఒక బౌల్లోకి ఒక 2 ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ విడివిడిగా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా విడిగా చేసుకున్నాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపప్పుని ఒక అర్ధగంట పాటు నానబెట్టుకొని వేసుకుంటున్నాను. ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కొంచెం ఎక్కువే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. నేను ఇంట్లో తయారు చేసుకున్న జొన్న పిండిని వేసుకుంటున్నానండి. లేదంటే మీరు బయట తెచ్చుకున్న జొన్న పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరి గట్టిగా కలుపుకోవద్దండి, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. వేడి నీళ్ళే పోసుకున్నారంటే రొట్టె తట్టుకునేటప్పుడు విరిగిపోకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా నీళ్ళనైతే కొంచెం కొంచెంగా పోసుకుంటూనే పిండిని అయితే కలుపుకోండి, ఒకటేసారి నీళ్ళని వేసుకోవద్దు. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గానే పిండి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మీడియం సైజ్ అంత పిండిని తీసుకొని ఉండలు అయితే తయారు చేసుకోవాలి. ఈ రొట్టెలు పెద్దగా చేయటం లేదండి, కొంచెం మీడియం సైజులో రొట్టెలు అయితే తయారు చేస్తున్నాం కాబట్టి ఈ సైజులో ఉండలు అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మీడియం సైజులో ఉండలన్నీ తయారు చేసుకున్నాక ఇక్కడ రొట్టె తట్టుకోవడం కోసం నేను ఇక్కడ బటర్ పేపర్ మీద చేసి చూపిస్తానండి. మీరు కావాలంటే అరిటాకు మీద కానీ, పాల కవర్ మీద కానీ, ఏదైనా కవర్ మీద అయినా కానీ మీరు రొట్టె తట్టుకోవచ్చు. నేను ఇలా బటర్ పేపర్ మీద చూపిస్తున్నాను కాబట్టి ఈ బటర్ పేపర్కి కొద్దిగా నూనె అయితే అప్లై చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్కి నూనె పట్టించుకున్న తర్వాత ఒక ఉండను తీసుకొని ఇట్లా మధ్యలో పెట్టుకొని కొద్దిగా చేతికి నూనెని రాసుకొని ఇలా రొట్టెని అయితే తట్టుకోవాలి. పల్చగానే రొట్టెని తట్టుకోండి, ఎక్కువ పెద్ద సైజులో రొట్టెని తట్టుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మీడియం సైజులో తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ రొట్టెలో మనము ఉల్లిపాయలు, శనగపప్పు, కారం, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కాబట్టి రొట్టె టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రోటీకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదండి. ఏదైనా పచ్చడి ఉన్నా పచ్చడితో అయినా తినేయచ్చు, లేదంటే ఉత్తవైనా కూడా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రొట్టెనైతే ఈ విధంగా పల్చగానే తట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న రొట్టెని కాల్చడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్కి కొద్దిగా నూనెని వేసుకొని అప్లై చేసుకోవాలి. ప్యాన్కి నూనెని పట్టించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రోటీని ప్యాన్లోకి వేసుకోవాలి. వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకోవాలి.
ఇప్పుడు రొట్టె మీదకి కొద్దిగా నూనెను వేసుకొని పైనంతా బాగా పట్టించుకోవాలి. ఇలా అంతా నూనె అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఈ రోటీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలండి. రొట్టె బాగా కాలితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు రొట్టె బాగా కాలిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా మరోవైపు కూడా తిప్పుకొని రొట్టెని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రొట్టెని బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సేమ్ ఇదే విధంగానే మిగతా పిండితో కూడా రొట్టెలు అయితే తయారు చేసుకొని అన్నీ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తం అంతా రొట్టెలు అయితే తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా సింపుల్గా జొన్న పిండితో రొట్టెలు అయితే ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే రొట్టె విరగకుండా చాలా ఈజీగా జొన్న రొట్టెలు అయితే తయారు చేసుకోవచ్చు. బియ్యం పిండి ఉల్లి పరాటాని ఇలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బియ్యం పిండితో ఉల్లి పరాటా తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక క్యారెట్ను తురుముకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం గుణ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇందులోనే 1 టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్లు చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిలో వేడి నీళ్ళు పోసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సారీ. కాబట్టి ఇక్కడ వేడి నీళ్ళు అయితే పోసుకొని పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈ పరాటాలను పొడి బియ్య పిండితో తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే తడి బియ్య పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న బియ్య పిండితో చేతికి నూనె పట్టించుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం పిండిని తీసుకొని మీడియం సైజ్ అంతా ఉండలాగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ఉండను ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి నూనెను పట్టించేసుకొని మనము చిన్న చిన్న పరాటాలలాగా ఒత్తుకోవాలి. నేను ఈ పరాటాలను బటర్ పేపర్ మీద పెట్టుకొని చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మన ఇంట్లో రెగ్యులర్గా పాల ప్యాకెట్లు ఉంటాయి కాబట్టి ఆ పాల కవర్ మీద అయినా చేసుకోవచ్చు, లేదంటే అరిటాకు మీద అయినా కూడా తయారు చేసుకోవచ్చు అండి. మొత్తానికి చాలా పలుచగా పరాటా అయితే తయారు చేసుకోవాలి. పలుచగా ఉంటేనండి ఈ పరాటాలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మందంగా అయితే చేసుకోవద్దండి, చాలా పలుచగానే చేసుకోవాలి. చూసారు కదా, పరాటాలను ఈ మందంతో వచ్చేలాగా మనం చేసుకోవాలి. ఇలా చిన్న సైజులో పరాటాలను చేసుకున్న తర్వాత వీటిని ఎలా కాల్చుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్కి కొద్దిగా నూనె అయితే పట్టించుకోవాలి.
ఇలా ప్యాన్కి నూనె పెట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరోటాని చేతిలోకి తీసుకొని ఇలా పెన్నం మీదకి వేసుకోవాలి. ఈ పరోటాలని బటర్ పేపర్ నుంచి చాలా ఈజీగా చేత్తో తీసుకొని ఇలా ప్యాన్లోకి వేసుకోవచ్చండి. విరిగిపోవడం అలా ఏం జరగదు. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పరోటాని ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత పైన కొద్దిగా నూనెని ఈ విధంగా పట్టించుకున్న తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగానే మిగతా పిండితో పరోటాలాగా చేసుకొని ఇలా కాల్చుకొని తీసుకోవాలి. ఒకవేళ పరోటాలు మాకు చేత్తో వేయడం రాదు అనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వీడియోలో ఆ విధంగా అయినా కూడా మీరు చేసుకోవచ్చండి. అలా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు మీరు. ఇలా అన్ని పరోటాలను చేసుకొని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా బియ్యం పిండి ఉల్లి పరోటా అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి లేకపోయినప్పుడు ఇలా ఉదయం టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ పరోటాలకు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఉత్తవైనా తినేయచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా సింపుల్గా పరోటా ఎలా చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.